గలిలయ సముద్రమున యేసన్న నీళ్ళ మీద నడిచినాడు యేసన్న.
గలిలయ సముద్రమున యేసన్న, నీళ్ళ మీద నడిచినాడు యేసన్న.
తిరిగినాడు యేసన్న, మన ఊరుకొచ్చినాడు యేసన్న.
ఊరూరు తిరిగినాడు యేసన్న, మన ఊరుకొచ్చినాడు యేసన్న.
ఊరూరు తిరిగినాడు యేసన్న, ఉప్పుగల్లుకొచ్చినాడు యేసన్న.
ఊరూరు తిరిగినాడు యేసన్న, ఉప్పుగల్లుకొచ్చినాడు యేసన్న.
గలిలయ సముద్రమున యేసన్న, నీళ్ళ మీద నడిచినాడు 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 యేసన్న.
ఐదు రొట్టెలు రెండు చేపలేసన్న, 5,000 మంది యేసన్న.
ఐదు రొట్టెలు రెండు చేపలేసన్న, 5,000 మంది
ఐదు రొట్టెలు రెండు చేపలేసన్న, 5,000 మంది యేసన్న.
ఐదు రొట్టెలు రెండు చేపలేసన్న, 5,000 మంది యేసన్న.
గలిలయ సముద్రమున యేసన్న, నీళ్ళ మీద నడిచినాడు యేసన్న.
గలిలయ సముద్రమున యేసన్న, నీళ్ళ మీద నడిచినాడు యేసన్న.
తిరిగినాడు యేసన్న, మన వచ్చినాడు యేసన్న.
తిరిగినాడు యేసన్న, మన ఊరుకొచ్చినాడు యేసన్న.
గలిలయ సముద్రమున యేసన్న, నీళ్ళ మీద నడిచినాడు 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 యేసన్న.
ఊరు తిరిగినాడు యేసన్న, మన వాడకొచ్చినాడు యేసన్న.
ఊరూరు తిరిగినాడు యేసన్న, మన వాడకొచ్చినాడు యేసన్న.
చనిపోయిన లాజరును యేసన్న లేపినాడన్న యేసన్న.
చనిపోయిన లాజరును యేసన్న, తిరిగి బతికించినాడు యేసన్న.
రాజుకి, రైలు పట్టాలు వేస్తున్నప్పుడు, బ్రిడ్జీలు కడుతున్నప్పుడు ఒక జెండా పాతి రోడ్డు నిర్మాణములో ఉన్నది, ప్రమాదంలో పడతారు, జాగ్రత్తగా వెళ్ళండి అని జెండా పాతారు ప్రభుత్వం. ఇదిగో ఈ ఉదయకాలమున యేసుక్రీస్తు యొక్క నెత్తురు దారపోసినటువంటి సిలువ జెండా లేపి నాశనానికి జోగుతున్నటువంటి ప్రజలను మేలుకొల్పుతున్నాం బిడ్డలారా. ఉప్పుగొల్లు అందరూ చక్కటి ముగ్గులేసుకుంటున్నారు, చక్కగా అలికారు. ఇది పండుగ, ఈ నిత్య పండుగ. యేసు క్రీస్తు మనందరి హృదయాలలో ఉంటే ప్రతిరోజు ఎల్లప్పుడూ నీకు పండుగ దినములు రావాలని ఆయన బలైపోయాడు. రక్తమును కార్చినటువంటి లోకరక్షకుడు యేసు క్రీస్తు. బలో యేసు మహారాజుకి. చివరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం.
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 నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ప్రజలను హెచ్చరిస్తున్నాం.
నాశనానికి జోగుతున్న ఉప్పుగల్లు హెచ్చరిస్తూ,
నాశనానికి జోగుతున్న ఉప్పుగల్లు హెచ్చరిస్తూ.
మేలుకో,
మేలుకో
సోదరా, మేలుకో సోదరి,
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
చివరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం.
చివరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం.
ఇల్లు కూలిపాయేనన్న ఊరు కొట్టుకుపాయేనట.
ఇల్లు కూలిపాయేనని ఊరు కొట్టుకుపాయేనట.
అయ్యో అని మొత్తుకున్న నాడు మీరు,
మొత్తుకున్న నాడు మీరు, మొత్తుకున్న నాడు మీరు, మొత్తుకున్న నాడు మీరు.
మీ ఊరికొచ్చినాము ఆదరించే వాళ్ళమై.
మీ ఊరుకొచ్చినాము ఆదరించే వాళ్ళమై.
మీకు రక్షణ కోరేటోళ్ళం, మీకై ప్రార్థన చేసేటోళ్ళం.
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 మేలుకో,
మేలుకో
సోదరా, మేలుకో సోదరి,
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
చివరస్తల నిలబడి సిలువ జెండ ఎత్తుతున్నాం.
చివరస్తల నిలబడి సిలువ జెండ
ఉప్పుగల్లులో నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
ఉప్పుగల్లుల నిలబడి సిలువ జెండా ఎత్తుతున్నాం.
మేలుకో సోదరా, మేలుకో సోదరి,
మేలుకో సోదరా, మేలుకో సోదరి,
మేలుకో సోదరా, మేలుకో సోదరి,
మేలుకో సోదరా, మేలుకో సోదరి.
బోలో యేసు మహారాజుకి.